అంటే స్వామి, ఇప్పుడు మిషనరీ ఇదంతా చాలా వచ్చింది కదా, చాలా వరకు మిషనరీ వచ్చింది. సాంప్రదాయ పద్ధతిని వదిలేసి చాలామంది మిషనరీ వైపు వెళ్తున్నారు కూడా.
అవును.
ఇట్లాంటి పరిస్థితులలో మీరు ఎద్దు గానుగాకి ఎందుకు వచ్చారు? అంటే మిషనరీ వాడి ఇంకెక్కువ ఉత్పత్తి చేయొచ్చు కదా, ఎద్దు గానుగానే ఎందుకు వాడుతున్నారు?
దీనికి రెండు కారణాలు ఉన్నాయండి. ఒకటి నా పర్సనల్ కారణం. నా పర్సనల్ కారణం ఏంటంటే ఎద్దులను పెంచాలని ఆలోచన నాది. సో ఎద్దులను పెంచాలంటే ఊరికే ఎద్దులను పెంచితే మనిషి అయినా సరే ఊరికే తిని కూర్చున్నప్పుడు తనకున్న బద్ధకం ఎంత అవుతుందో మనకు కూడా తెలుసు. సో అదేవిధంగా ఎద్దుల్ని కూడా ఊరికే తినబెట్టుకుంటూ పెంచడం వల్ల వాటికి ఉన్నటువంటి పనిచేసే గుణం పోతుంది. కాబట్టి వాటికి పని చెప్తూ పెంచాలని ఆలోచన నాది. సో అప్పుడు వచ్చిన ఆలోచన ఎద్దుగంగా. ఇది నా పర్సనల్ రీజన్.
ఓకే.
ఇంకా జనరల్ రీజన్ ఏంటంటే, మీరు కొన్ని ఇయర్స్ బ్యాక్ ఒక 30 ఇయర్స్ బ్యాక్ వరకు మన తాతల ముత్తాతల వాళ్ళ లైఫ్ స్టైల్ చూసుకుంటే, లేకుంటే వాళ్ళ లైఫ్ స్పాన్ చూసుకున్నా, మన ముత్తాతలు 120 ఇయర్స్ ఈజీగా బతికిరండి.
అవును.
మన తాతలు 100 సంవత్సరాలు బతికిరు.
అవును.
మా నాన్నలు 80 సంవత్సరాలకు ఉన్నారు. మనం 60 సంవత్సరాలకు ఉంటామన్న గ్యారంటీ కూడా లేదు మనకి, Because of మన ఫుడ్ హ్యాబిట్స్.
అవును.
అంటే లైఫ్ స్పాన్ తగ్గుకుంటూ రావడానికి కారణం ఏంటంటే ఒకే ఒక రీజన్, మనం తినే ఆహారపు అలవాట్లు. ఈ ఫుడ్ హ్యాబిట్స్ మారితేనే మళ్ళీ మనం వస్తాం. ఇప్పుడు కరోనా తర్వాత చాలా మారిందండి. సో అలాంటప్పుడు మనం అన్నీ మార్చాలన్న ఆలోచన, ఫుడ్ మనం మార్చాలన్న ఆలోచనతో వచ్చింది ఇది. ఇంకా మీరు అడిగారు కదా, మిషనరీస్ వచ్చాయి, అడ్వాన్స్ టెక్నాలజీ
అవును.
ఉంది. 10 నిమిషాలు తీసే ఆయిల్ మీరు 3 గంటలు కష్టపడుతున్నారు. ఇది మీరు అడిగిన క్వశ్చన్ 100% కరెక్ట్. ఎందుకంటే మిషన్లో వేస్తే 10 నిమిషాలు ఆయిల్ వస్తుంది. దాన్ని 3 గంటలు కష్టపడడానికి కారణం ఏంటంటే మన చేతుల్ని స్లోగా రబ్ చేయండి, హీట్ జనరేట్ కాదు. మనం చేతులు అట్లా రాస్తుంటే స్పీడ్గా రాస్తున్నప్పుడు చేతుల్లో హీట్ జనరేట్ అవుతుంది.
అవును.
ఆ హీట్ వల్ల మన చేతులు దాదాపు ఒక 1 అవర్ నొప్పి ఉంటాయి ఎక్కువ స్పీడ్ రాసిన తర్వాత. మీరు అబ్జర్వ్ చేయండి, ఎక్కువ స్పీడ్ రాసినప్పుడు ఆ హీట్ జనరేట్ అయిన తర్వాత కాసేపు మనకు తెలియకుండా స్కిన్ పైన కొద్ది లైట్ పెయిన్ ఉంటుంది.
అవునవును.
చేతులకే ఇంత పెయిన్ ఉంటే అంత హీట్ జనరేట్ అవుతుందంటే మరి ఆయిల్ ఎలా అండి? ఇప్పుడు మిషన్లో వేసి మనం తిప్పుతుంటే అది 2 రాడ్ల మధ్యలో ఇరుక్కుపోయి పల్లి వస్తున్నప్పుడు ఎంత హీట్తో ఆయిల్ వస్తుంటుంది.
ఓ, అంటే ఇది కూడా ఉంటుంది.
ఇక్కడ
అంటే ఆయిల్ తీసే క్రమంలో వచ్చిన ఆయిల్ కూడా దాని హీట్ కావద్దు.
హీట్ కావద్దు. అవును.
ఓకే.
ఇప్పుడు హీట్ రావడం వల్ల ఏమవుద్ది అని కూడా అడుగుతారు. ఫ్యాట్స్ అన్ని సాచురేట్ అయిపోతాయి. అంటే మనకు పల్లీలో వచ్చేసి 3% ఆఫ్ ఓలిక్ యాసిడ్ ఉంటుంది. ఆ 3% ఆఫ్ ఓలిక్ యాసిడ్ అనేది హీట్ అయితే ఎవాపరేట్ అయిపోతుంది.
ఓహోహో! ఓకే.
సో అది ఎవాపరేట్ కావద్దంటే హీట్ కాకుండా మనం ఆయిల్ తీయాలి.
ఓకే.
ఇక్కడ మళ్ళీ మీరు మిషన్కి వెళ్ళేసరికి చాలామంది వాళ్ళు కోల్డ్ ప్రెస్డ్ కోల్డ్ ప్రెస్ అని చెప్తుంటారు. అసలు కోల్డ్ ప్రెస్డ్ అంటే ఏంటండి? వాళ్ళ ఉద్దేశం ప్రకారం ఏంటంటే గోరువెచ్చగా వస్తుందని. గోరువెచ్చగా అంటే టెంపరేచర్ తెలుసా అండి? 60 డిగ్రీ సెల్సియస్. అది మోర్ దెన్ 45 డిగ్రీ సెల్సియస్ని మనం గోరువెచ్చగా అంటాం. అంటే మన బాడీ టెంపరేచర్ ఆల్రెడీ ఎప్పుడు 35 డిగ్రీస్ ఉంటుంది.
అవును.
అంతకంటే ఎక్కువ వేడి ఉంటేనే మనం హీట్ ఫీల్ అవుతాం. దానికంటే కొంచెం మనం హీట్ అనిపిస్తేనే 35 కంటే ఎక్కువ ఉంటేనే మన బాడీ హీట్ ఫీల్ అవుతుంది.
అవును.
35 కంటే ఎక్కువ ఉందంటే అది హీట్ జనరేట్ అవుతున్నట్టే కదండి.
అవును. 100%.
ఆ హీట్ జనరేట్ అవ్వడం మనకున్న ఆయిల్స్ అన్నట్టు ఆల్మోస్ట్ వాటికి ఉన్నట్టు న్యాచురల్ దెబ్బ తీస్తున్నాయి కదా. సో ఆ కాన్సెప్ట్ అనేది అది మనం ఇక్కడ ఈ ఎద్దుగానే ప్రిఫర్ చేయడానికి కారణం అది. ఇంకా మొత్తం ప్రపంచంలో దీనికంటే ఫైనెస్ట్ ఆయిల్ ఏది ఉండదు ఇక.
గానుగ నూనె కంటే మంచి నూనె ఏది ఉండదు.
ఎద్దుగాన కంటే ఫైనెస్ట్ ఇంతకంటే మంచి నూనె ఏది ఉండదు ఇక.
ఇదే ఆయిల్ అంటే ఇదే ఇక.
అంటే ఇప్పటిదాకా మనం ఆయిల్ వాడేది అంటే ఈ ఆయిల్ ఇక్కడ నుంచి తీస్తే బాగుంటుంది, లేకపోతే ఈ ఆయిల్ బాగుంటుంది అని అనుకున్నాం. కానీ ఆయిల్ తీసే క్రమంలో దాని టెంపరేచర్ ముఖ్యం అనేది ఇప్పటివరకు ఎవరు చెప్పలే అనుకుంటా నాకు తెలిసి.
అదే చాలా ఇంపార్టెంట్ అండి, అదే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనము ఇప్పుడు పల్లీని చూస్తుంటారు కదా మీరు, పల్లీని మామూలు ఆయిల్ అనేది హీట్ పెరిగినా కొద్ది ఏమైందంటే ఆయిల్ కలర్ మారుతుంది.
అవును. అవును. అంటే మనం ఏదన్నా చేసుకోవాలనుకున్నప్పుడు స్టవ్ మీద పెడితే దాని కలర్ మారుతుంటుంది, ఆయిల్ కలర్.
అవును, మనం పాలే చూడండి, ఇప్పుడు మనం పాలు మామూలు తాగిన దానికి ఒక ఇరానీ సైకిల్ తాగిన దానికి పాలలో ఎంత కలర్ చేంజ్ ఉంటుంది, Because అది వేడి అయ్యి వేడి అయ్యి దాని కలర్ మారిపోతుంటుంది.
చాలా. అవును.
ఆయిల్ కూడా అంతే, మన ఆయిల్ చూస్తే ఎల్లోయిష్ కలర్ ఉంటుంది. అదే మీరు మిషన్ ఆయిల్ కావచ్చు లేకుంటే మిల్ ఆయిల్స్ అని చూసినప్పుడు అవి రెడ్ కలర్కి వచ్చేస్తాయి. ఎందుకంటే హీట్ అవడం వల్ల దానికి ఉన్నటువంటి న్యాచురల్ కలర్ దెబ్బతిని దానిలో ఉన్నటువంటి ఫ్యాట్స్ అనేవి మారిపోవడం వల్ల హీట్ వచ్చేస్తాయి. అయితే ఎద్దుగానుగ వల్ల కూడా ఫ్యాట్ అనే విషయం వచ్చింది కదండి, కారణం ఇదే.
అవును.
అంటే దానికి ఉన్నటువంటి మంచి ఫ్యాట్స్ అనేవి ఆవిరైపోయి అసలు అవసరమైన ఫ్యాట్స్ అనేవి ఆయిల్ ఉండిపోతున్నాయి వేడి వల్ల,
ఓకే. దానివల్ల ఇంకా నష్టాలే తప్ప లాభాలు ఏం లేవు.
లాభాలు ఉండవు.